జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమంలో అందిన అర్జీలకు సంతృప్తికరమైన నాణ్యమైన పరిష్కారం అర్జీదారులకు అందించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి అధికారులను ఆదేశించారు. శుక్రవారం ఏలూరు జిల్లా ముదినేపల్లిలోని వి కన్వెన్షన్ కళ్యాణ మండపంలో జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Lavanyaveni, DRDA PD doctor R Vijayaraju, జిల్లా వ్యవసాయ శాఖ JD Ramakrishna, DPOT Srinivas Viswanath, Eluru RDO NSK కాజావల్లితో కలిసి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి మాట్లాడుతూ వివిధ శాఖల మండల స్థాయి అధికారులు, గ్రామ సచివాలయాల సిబ్బంది సమన్వయంతో గ్రామాల్లో ఉన్న ప్రజల సమస్యలను పరిష్కరించే విధంగా వారి సమస్యలను సంతృప్తికరంగానూ నాణ్యతగానూ ఉండేలాగా ఎండార్స్మెంట్ ఇవ్వాలని, దీనికి సంబంధించి ప్రభుత్వ మార్గదర్శకాలు పాటించాలని తెలిపారు. కార్యక్రమంలో జడ్పీటీసీ ఈడే వెంకటేశ్వరమ్మ, ఎంపీపీ రామిశెట్టి సత్యనారాయణ, రాష్ట్ర housing board director Ganta Sandhya, Mudinepalli tahsildar K Srinivas, MPDO P Malleswari, వివిధ శాఖల జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఏమ్మా, మీరు ఏంటి ఇళ్ళ స్థలమా?
ఇద్దరు ఉంటున్నామండి, మా బావగారు మేము. చెప్పేది అద్దెలలో ఉండాల్సి వస్తుంది. ఆడపిల్లలకైతే వస్తున్నాయి, మగపిల్లలకి అస్సలు రావట్లా. మా ఇంట్లో మేము ముగ్గురు
అచ్చా, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే
సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ఉద్యోగం వచ్చాను మేడం. కాకపోతే తర్వాత అక్కడికి వెళ్ళాక ఆధార్ కార్డు స్టాండింగ్ అవి బాగోలేదు, అవి రావడం ఇబ్బంది అంటున్నారు.
Kakarwada digital assistant.
అంతే అలా ఇల్లు
Kakarwada digital.
DM civil supplies.
శ్యామ్ గారు.
స్పందన ద్వారా, జేకేసీ ద్వారా రిజిస్టర్ అయినటువంటి గ్రీవెన్సెస్ చూసినట్లయితే మేజర్గా వచ్చేసి పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కువ గ్రీవెన్సెస్ ఈ మండలంలో ఉన్నాయి. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఉంది. ఆ తర్వాత మనకి వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ నుంచి, ఫిషరీస్, పంచాయత్ రాజ్ ఇంజనీరింగ్. సో మేజర్గా ఈ డిపార్ట్మెంట్ నుంచి కన్సర్న్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ ఒకసారి మీరు వెరిఫై చేసుకోవాలి. అదేవిధంగా సెక్రటేరియట్ అంటే గ్రామ సచివాలయం వైజ్ చూస్తే ఎక్కువ పెండెన్సీ వచ్చి వైవాక విలేజ్ ఉంది. ముదినేపల్లిలో వైవాక విఆర్ఓ వచ్చి కూర్చోండి అందరూ. సో వైవాక, దాని తర్వాత పెయ్యేరు విలేజ్కి సంబంధించి ఎక్కువ డిస్సాటిస్ఫాక్షన్ ఉంది. తర్వాత వడుదూరుకి సంబంధించి నెక్స్ట్ విలేజ్ ఉంది బురజ, చిగురుకోట. ఈ విలేజెస్ సంబంధించి ఎక్కువ గ్రీవెన్సెస్ ఉన్నాయి. సో ఈ గ్రామానికి సంబంధించి విఆర్ఓ ఉన్నారా? పంచాయతీరాజ్ సంబంధించి శానిటేషన్, వెల్ఫేర్ అసిస్టెంట్ శానిటేషన్ ఎవరున్నా? పంచాయత్ సెక్రటరీనా? సో ఇక్కడ మీకు ఒక request for drain out of rain water అని కే మాధవరావు అనే అతను అప్లై చేస్తున్నారు. మీరు అది గ్రీవెన్స్ రిజాల్వ్ చేశారా లేదా?
ఒకటి చేస్తాను madam. N Madhavarao driving issue.
Okay, present secretary మీరే కదా?
ప్రెసెంట్ నేనే మేడం.
శానిటేషన్ ప్రజెంట్
ప్రాబ్లం సాల్వ్ అయింది మేడం.
సాల్వ్ అయితే డిస్సాటిస్ఫైడ్ అని ఎందుకు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు? చేసినప్పటికీ కూడా డిస్సాటిస్ఫాక్షన్ ఉంది అంటే what is the problem అనేది మీరు వెరిఫై చేయాలి. పిటిషనర్తో మాట్లాడాలి, ఎక్కడ ప్రాబ్లం ఉందనేది చూసుకోవాలి.